సింగరేణి సంస్థలో వైద్యాధికారులుగా, ఎస్ఎన్పిసి అధికారులుగా ప్రైవేటు వ్యక్తులను నియమించడం సరైంది కాదని ఏఐటీసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్ ఖండించారు. యాజమాన్యం వెంటనే ఆ ప్రకటనను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. గోదావరిఖని భాస్కరరావు భవన్లో శనివారం ఏర్పాటు చేసిన సమావేశంలో ఎల్లాగౌడ్ మాట్లాడుతూ సింగరేణి యాజమాన్యం 2 రోజుల క్రితం విడుదల చేసిన ప్రకటన కార్మిక వర్గంలో, అధికారుల్లో ఆందోళన కలిగిస్తుందని అన్నారు. సింగరేణి సంస్థలో ప్రైవేటు అధికారులను నియమించే చర్యలకు పూనుకోవడం మూలంగా సంస్థనే నమ్ముకున్న సీనియర్ అధికారులకు అన్యాయం జరుగుతుందని సూచించారు. యాజమాన్యం వెంటనే సంబంధిత ప్రకటనను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఒక ప్రకటన వల్ల సింగరేణి వ్యాప్తంగా కూడా ఒక వార్త విశేషం అయిపోయింది. అయోమయంలో పడ్డారు కార్మికులు, అధికారులు అందరూ కూడా. బిఐఆర్ఎఫ్ నుంచి పోయినప్పుడు కార్మికులు, అధికారులు సమిష్టి కృషితో ఇలా లాభాల వాటా తీసుకొచ్చిన చరిత్ర సింగరేణి కార్మికులది, అధికారులది. సింగరేణిలో రాను రాను అనుభవం ఉన్న అధికారులు, సూపర్వైజర్లు, కార్మికులు ప్లస్ డాక్టర్లు కానీ, సెక్యూరిటీ సంబంధించినటువంటి సిబ్బంది కానీ అనుభవం ఉన్న వాళ్ళంతా రిటైర్మెంట్ అవుతున్న సందర్భంలో ఈ ప్రకటన రావడం కొంత బాధాకరమైన విషయం. ఎందుకంటే అనుభవం ఉన్న సెక్యూరిటీ గార్డులు, ఎస్ఎస్ఓలు, సెక్యూరిటీ ఆఫీసర్లను పెట్టుకోవడం జరుగుతుంది. వీరు కాదని చెప్పి బయట వ్యక్తులను పెట్టడం బాధాకరమైన విషయం. 30 సంవత్సరాలు ఈ సంస్థలో పనిచేసినటువంటి అధికారులు ప్రైవేటు వాళ్ళని పెడితే వాళ్ళ మనోధైర్యం దెబ్బతింటుంది. ఎందుకంటే మన అధికారులకు బాధ్యత ఉంటుంది, ప్రేమ ఉంటుంది, ఇది నా సంస్థ కదా అన్న పట్టుదల కొద్దీ ఇలా పనిచేస్తున్నటువంటి వారికి ఈరోజు బాధాకరంగా ఫీల్ అవుతున్నారు. ఇలా మెడికల్ ఆఫీసర్ సిఎంఓ ప్లస్లో ఇన్ఛార్జీలను పెట్టడం ప్రైవేటు వాళ్ళను మన కార్మికులు, మన అధికారులు అయితే కొంత కష్టమైన, ఇష్టం లేకున్నా, టైం ఎక్కువ దాన్నైనా ఉండి పనిచేస్తున్న సందర్భంలో మన అధికారులకు ఉన్న బాధ్యత బయటి వాళ్ళకు ఉండదు అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
ఈ సమావేశంలో ఏఐటీయూసీ నాయకులు తాళ్లపల్లి మల్లయ్య, కె కనకరాజ్, సిర్ర మల్లికార్జున్, పడాల కనకరాజ్, సంగి సమ్మయ్య తదితరులు పాల్గొన్నారు.